ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము మూడవ సర్గం వింటూ ఉన్నాము. రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడు భయముతో వాలి పంపగా వచ్చినట్లు ఉన్నారు అని హనుమంతుడితో పలికెను. ఈ కొండ మీదకి వాలి రాలేకపోవచ్చును, కానీ తన మిత్రులు రావచ్చు కదా. తన మిత్రులు మనకు శత్రువులే, వాళ్ళు మనల్ని దెబ్బతీయుదురు. వాలి సర్వకాలములలో వంచనోపాయముల ద్వారా శత్రువులను హతమార్చుచుండేవాడు. కావున వీళ్ళు వాలి పంపగా వచ్చినట్లుగానే నేను భావిస్తున్నాను అని హనుమంతునితో అనెను. ఓ మారుతి, నీవు సామాన్య మానవుని రూపములో వారి కడకు వెళ్ళుము. వారి రూపములు, సంభాషణలు, వారి చేష్టలు, వారిని గూర్చి, వారి లక్షణముల గురించి తెలుసుకునుము. వారు మన ఎడ సంతుష్టులై ఉన్నచో, మనకి అనుకూలుగా కనిపించినచో వారిని తృప్తిపరచుము, ప్రశంసలతో ముంచెత్తుము. వారి విశ్వాసమును చూరగొని వారి అసలు నిజమైన ఆంతర్యమును తెలుసుకొనుము అని హనుమంతునికి చెప్పెను. ఓ వానరోత్తమ, నీవు నాకు ఎదురుగా కనబడినట్లుగా ఉండి వారు ధనుర్ధారులే ఈ వనమున ప్రవేశించుటకు గల కారణమును అడుగుము. వారు నిర్మలమైన కుటిలత్వము లేని మనస్సులు కలవారుగా అనిపించినను వారి మాటల తీరును బట్టి ముఖ కవలికలు బట్టి వారు సజ్జనులా కారా అనేది గుర్తించుము. వానరాజైన సుగ్రీవుడిట్లు ఆదేశించిన పిమ్మట రామలక్ష్మణుల కడకు వెళ్ళుటకై నిశ్చయించుకొనెను. ఆ మారుతి నిశ్చయించుకొనెను. ఎదిరింప శక్యముగానివాడు రాజనీతి కుశలుడు అయిన సుగ్రీవుని మాటలను గౌరవించి మహాత్ముడైన హనుమంతుడుకు అందులకు సరే అనెను. పిమ్మట అతడు మిగుల పరాక్రమశాలురైన రామలక్ష్మణుల వద్దకు బయలుదేరెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే కిష్కింధాకాండే ద్వితీయ సర్గః. రెండవ సర్గము ఇక్కడికి అయింది. మూడవ సర్గం వింటూ ఉన్నాము. మహాత్ముడైన సుగ్రీవుని యొక్క ఆదేశమును తలదాల్చి హనుమంతుడు ఋష్యమూక పర్వతము నుండి ఒక్క గంతులో రామలక్ష్మణులు ఉన్న ప్రదేశమున వాలెను. పిమ్మట వాయుసుతుడైన హనుమంతుడు ఆ ఇరువురి విశ్వాసం పొందుటకై తన కపిరూపమును త్యజించి సన్యాసి వేషము తాల్చెను.
అంతటా హనుమంతుడు రామలక్ష్మణుల మనస్సులను ఆకట్టుకున్నట్లుగా మధుర వచనములను పలుకుచూ సవినయంగా వారిని సమీపించెను. అతడు ఆ మహావీరులకు ప్రణమిల్లి భక్తి ప్రవత్తులతో కొనియాడుచూ తగిన విధముగా వారితో సంభాషించెను. ఆంజనేయ స్వామి ఒక స్వామి వేషంలో రామలక్ష్మణుల ముందుకు వెళ్ళి వారితో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. వాయుసుతుడైన మహావీరుడు హనుమంతుడు సత్య పరాక్రములైన రామలక్ష్మణులకు తగినట్లుగా గౌరవ మర్యాదములు తెలిపెను. పిదప సుగ్రీవుని ఆదేశమునకు అనుగుణముగా అతడు భక్తితో మృదు మధుర వచనములు పలికెను. ఓ స్ఫురద్రూపులారా, మీరు ఇరువురును రాజర్షుల వలెను దేవతల వలెను కనబడుచున్నారు. తీవ్రమైన వ్రతదీక్షను చేపట్టిన తాపసుల వలె ఉన్నారు. అయినను మీరు అడవి మృగములకును ఇతర వనచరులకును భీతి గొలుపుచు పంపాతీరమునందంతటిను గల వృక్షములను వీక్షించుచున్నారు. ఈ ప్రదేశమునకు ఎందులకై వచ్చితిరి? ఎవరిని వెతుకుతూ ఉంటిరి? ఇక్కడ ఇదంతా తిరుగుతూ మీరు చూడ్డానికి తాపసుల్లా ఉన్నారు, కానీ ఇదంతా చూస్తూ వెతుకుతూ ఉన్నారు. ఎవరి కోసం వెతుకుతూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నాడు. ఓ సజ్జనులారా, మీరు జటావల్కములు ధరించి తాపసుల వలె ఉన్నారు. మిగుల ధైర్యశాలురై బంగారు వన్నెలు గల మీ యొక్క రాక వలన మధుర జలములు గల ఈ పంపానది తీరము ఎంతయో శోభిల్లుచున్నది. ఎంతకును మీరెవరు? మీరు వనసంచార శ్రమ వలన నిట్టూర్పులు విడుచుచున్నారు. బలిష్ఠులైన భుజములు కలిగి ఉన్నారు. సింహములను మంచిన బలపరాక్రములు గలవారు. సింహం వలె నిశితంగా చూసేడు మీ చూపులకు ఎజటి ప్రాణులన్నీయును మీకు ఈ ఇచ్చటి ప్రాణులన్నీయును మిగుల బాధకు లోనవుచున్నవి. మీ చూపులకు భయపడి భీతిల్లుచున్నవి. ప్రాణులన్నీయును పారిపోవుచున్నవి. ఇంద్రధనుస్సు వంటి చాపమును ధరించిన మీరు శత్రువులను సంహరించుట్లో దక్షులు. సౌందర్యమూర్తులైన మీ కాంతులు అపూర్వములు. శ్రేష్టములైన వృషభము వలె గంభీర గమనులు. మీ భుజములు ఏనుగు తొండముల వలె పొడవైనవి, బలిష్టములైనవి. మీరు తేజోమూర్తులైన పురుషోత్తములు. మీ తేజ ప్రభావమున ఈ మహాపర్వతము దివ్యకాంతమై విరాజిల్లుచున్నది. మీరు దేవతల వలె మిగుల పరాక్రమవంతులు. తామరేకుల వంటి కన్నులు గలవారు. జటావల్కములు ధరించి ఉన్నను మీరు మహావీరులు. శౌర్య పరాక్రమములో మీరు ఒకరికొకరు తీసిపోనివారు. దేవలోకము నుండి దిగివచ్చినట్లు ఉన్నారు. సూర్యచంద్రుల వలె ఆనందదాయకులై మీరు దైవికముగా ఈ భూలోకమునకు విచ్చేసినట్లున్నారు. విశాల వక్షస్థలములు కలిగి ఉన్న మీరు దివ్య రూప శోభితులు. సింహం వలె మీరు చక్కని మూపులు గలవారు. మధించిన వృషభం వలె శత్రు భయంకరులు. ఉత్సాహ శక్తి సంపన్నులు. ఉత్తమ రాజ లక్షణములు కలవారు అయిన మీరు రాజ్యభోగములు పరిత్యజించి జటావల్కములు ధరించి ఈ దుర్గమారణ్యములకు వచ్చుటకు గల కారణమేమి?
ఎంతో చక్కగా హనుమంతుడు వారిని చూసి వర్ణిస్తూ ఉన్నాడు. అంటే శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఇద్దరు ఎంత అందముగా ఉండేవారు, ఎంత బలిష్టంగా కనిపించేవారు, వాళ్ళ దృష్టి ఎంత తీక్షణముగా ఉండేదో ఇక్కడ హనుమంతుని మాటల్లో మనకి అర్థమవుతూ ఉంది. ఆజానుబాహులైన మీ భుజములు విశాలములై వృత్తాకారం కలిగి ఉన్నవి. ఆ పరిగవలే బలిష్టములు, వివిధములైన అమూల్యములుగా ఆభరణములు ధరించుటకు అర్హములైన మీ భుజములు ఆభరణ రహితములై ఉన్న వేళ సముద్రములతో వనములతో విరాజిల్లుచున్నది, వింధ్యాద్రితో మేరు పర్వతంతో విలాసిల్లుచున్నది యగు ఈ సమస్త భూమండలమును రక్షించుటకు పాలించుటకు మీరు ఇద్దరును సర్వసమర్థులే. మీరు ధరించి ఉన్న ఈ ధనస్సులు అపూర్వములు, ఆశ్చర్యకరములు, సుందరములై చిత్రములైన బంగారు పోతులతో ఒప్పుచున్నవి. అందువలన ఇవి ఇంద్రుని వజ్రాయుధం వలె సువర్ణముచే అలంకృతములై మిగుల మెరియుచున్నవి. మీ శరీరం కానీ, మీ సౌష్ఠం కానీ, మీ చూపు కానీ, మీ మేధస్సు కానీ, మీ ఆకారం కానీ, అలాగే మీరు ధరించి ఉన్నటువంటి ఈ ధనస్సులు కానీ ఏవి కూడా ఇవి మామూలు వ్యక్తులు లాగా మీరు కనిపించడం లేదు. ఇవి మామూలు వ్యక్తులు ధరించినట్టుగా లేదు. కానీ మీరెవరు అని హనుమంతుడు అడుగుతున్నాడు. ఇక్కడ వర్ణించినటువంటి వర్ణన మనం శ్రీరామచంద్రుని గూర్చి హనుమంతుడు వర్ణిస్తూ ఉన్నాడు. ఆ వర్ణన మనం విన్నా, మనం వర్ణించినా కూడా మనం కూడా ఆ ప్రభు కృపకు పాత్రులు కాగలము. అంత చక్కగా వర్ణించి ఉన్నాడు. మీ తూరీనములు చూడముచ్చటగా ఉన్నవి, అవి పదునైన బాణములతో నిండి ఉన్నవి. ఆ శరములు బుసలు కొట్టుచున్న సర్పములే భయంకరములై శత్రువుల ప్రాణములు తీయునట్టివి. మీ ఖడ్గములు పొడవైనవి, విశాలములైనవి, మేలిమి బంగారంతో అలంకృతములు. అవి కుబుసము వీడిన సర్పం వలె విరాజిల్లుచున్నవి. ఓ సత్పురుషులారా, నేను ఇంతగా మాట్లాడుచున్నను మీరు ఏమాత్రము పెదవిప్పరేలా. వానరులకు ప్రభువైన సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు. అతడు తన అన్నయ్యకు వాలి చేత వంచితుడై మిగులు దుఃఖించుచు రక్షణకై ఈ జగత్తునందంతటను తిరుగుచున్నాడు. వానర ప్రముఖ రాజైన సుగ్రీవుడు మిగులు బుద్ధిశాలి. అతడు పంపగానే మీ కడకు నేను వచ్చి తిని అని, నేను హనుమంతుడును అని శ్రీరామచంద్ర ప్రభువుకు తెలియజేయును. మిగతా శ్లోకాలు మనము రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.